రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మున్సిపాలిటీ వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ సందర్భంగా విలీన గ్రామమైన తిప్పాపూర్ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అంతేకాకుండా విద్యార్థులు తమ ఇంటి ముందు చిత్రపటాలను అతికించి చుట్టుపక్కల ప్రజలకు పర్యావరణ పరిరక్షణ, తడి పొడి చెత్త, చెట్ల ప్రాముఖ్యత అలాగే నీటిని పొదుపు చేయడంపై అవగాహన కల్పించారు.
My name is Praneeth. My studies 6th class. School ZPSS Tippapur.
ఆ డయాగ్రామ్ థీమ్ ఏంటి అసలు, ఎందుకు వేసినావు?
తడి చెత్త పొడి చెత్త వేరు చేయాలి. రోడ్ల మీద పారేయద్దు. చెత్త బండి వస్తే చెత్త బండిలో వేయండి.
చెట్లకు సంబంధించి
చెట్లను పెంచండి.
ఏం చెప్పినావు మీ అమ్మ నాన్నకి ఇట్లా?
అమ్మి చెత్తని బయట పడేయద్దు. చెత్త బండి వస్తే చెత్త బండికి వేయండి.
My name is Hindu. I am studying 7th class. My school name is ZPSS Tippapuram. మేము మొన్న నుంచి వెళ్ళి స్వచ్ఛదనం పచ్చదనం అనే డ్రాయింగ్ కాంపిటీషన్స్ పెట్టుకున్నాం. దాంట్లో డ్రాయింగ్స్ అనేటివి వేయడం జరిగింది. స్వచ్ఛదనం పచ్చదనం గురించి మేము చాలా నేర్చుకున్నాం. తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయండి, మున్సిపల్ వాహనానికి ఇవ్వండి. ఎవరు కానీ ఇంటి ముందు చెత్తను పడేవ్వకండి. పడేయడం వల్ల చాలా అనారోగ్యానికి గురవుతారు. చెత్తను ఇంటి ముందు పరిశుభ్రంగా ఉంచుకోండి. అనారోగ్యానికి దూరంగా ఉండండి. చెత్తను రోడ్లపైన కూడా పడేయకండి.
మా తల్లిదండ్రులు.
మా తల్లిదండ్రులకు కూడా ఈ విషయం తెలియజేయబడింది. డ్రాయింగ్ చేసిన చార్ట్స్ అన్ని వాళ్ళ ఇంట్లో ముందు అతికించడం జరిగింది. మీ పిల్లల్ని చూసి మీరు కూడా అలా చేయవలసిందిగా కోరుతున్నాను.
My name is Arjun Vallabha, studying 6th class. My school name is ZPHS Tippapur. నేను మున్సిపల్ ఆధ్వర్యంలో డ్రాయింగ్ కాంపిటీషన్ పెట్టారు. నేను అందులో డ్రాయింగ్ కాంపిటీషన్లో పాల్గొన్నాను. ఆ కార్యక్రమంలో నేను ఒక డ్రాయింగ్ వేసాను.
ఏం డ్రాయింగ్ అది?
స్వచ్ఛదనం పచ్చదనం అని డ్రాయింగ్ వేసినాను.
చెట్లను పెంచడం, చెత్తని.
చెట్లను పెంచాలి, తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయాలి, అలాగే చెట్లను చాలా పెంచాలి, వాటర్ని వృధా చేయకూడదు అని ఇంటి ముందట అతికించినాను. మా అమ్మ వాళ్ళకి, నాన్న వాళ్ళకి చెప్పాను. వాళ్ళు సుతా అలాగే చేస్తున్నారు. అలా చూసుకొని మా చుట్టుపక్కల వాళ్ళు సుతా చేస్తున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా వేములవాడలోని మరి నగర కమిషనర్ సార్ యొక్క ఆదేశాల మేరకు మేము 7, 8 వార్డులలో అనేక రకమైనటువంటి కార్యక్రమాలను శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రభుత్వ పాఠశాల ఉన్నటువంటి పరిసరాలు పరిశుభ్రం చేయడంతో పాటు పాఠశాల విద్యార్థులను ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రత్యక్షంగా భాగస్వాములు చేయడం జరిగింది. వారికి drawing competitions, quiz competitions, essay competitions ప్రధానంగా పెట్టడం జరిగింది. ఈ డ్రాయింగ్ కాంపిటీషన్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే మొత్తం దాదాపుగా 164 మంది పిల్లలు ఈ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఈ 164 డ్రాయింగ్ కాంపిటీషన్లో పార్టిసిపేషన్ అయినటువంటి పిల్లలు ప్రతి డ్రాయింగ్ షీట్ను వాళ్ళ ఇంటి వద్ద అతికివేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే ఆ డ్రాయింగ్ షీట్ను చూసినప్పుడల్లా అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు చైతన్యవంతులైపోయి మేము తడి చెత్తను పొడి చెత్తను వేరు చేయడం, చెత్త బండి వచ్చినప్పుడు బయట పరేయకుండా ఆ బండికి ఇవ్వడం, ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం. రీసైక్లింగ్ ప్రాసెస్ లోపల మనకు పొడి చెత్త అనేటువంటిది మరి రీసైక్లింగ్కి ఉపయోగపడుతుంది కాబట్టి పర్యావరణాన్ని పరిరక్షించడం అవుతామని చెప్పి ఈ విద్యార్థుల ద్వారా ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు భాగస్వామ్యం చేసినట్టయితుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని మనం చేయడం జరిగింది. కాబట్టి ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం. సో చాలా విద్యార్థులు చాలా చక్కగా దీనిలో పార్టిసిపేషన్ అయినారు. ప్రధానోపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, వారిని బాగా ఎంకరేజ్ చేసారు. సో ఈ మున్సిపల్ శాఖ తరఫున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మేము కృషి చేయడం జరిగింది. గౌరవ కమిషనర్ గారు కూడా మాకు చక్కని సహకారాన్ని అందించారు ఈ విద్యార్థుల ద్వారా. ఎందుకంటే నేటి భావి భారత పౌరులే రేపటి భావి భారత నిర్మాతలు కాబట్టి వీళ్ళ ద్వారానే మనం ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని ఇన్వాల్వ్ చేసి వారి ద్వారా మరి ఒక పెద్ద ఎత్తున మరి ఒక చైతన్యం చేసేటువంటి తీసుకొచ్చేటువంటి పద్ధతి లోపల నా వార్డు నా బాధ్యత, నా పరిసరాలు నా ఇల్లు నా బాధ్యత అనేటువంటి కార్యక్రమాన్ని ఈ విద్యార్థుల ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు భాగస్వామ్యం చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి, మా పై అధికారులకు కావచ్చు, పాఠశాల ఉపాధ్యాయులకు కావచ్చు, విద్యార్థుల తల్లిదండ్రులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్న ప్రతి ఒక్కరు కూడా బాగా సహకరించారు. సో రేపటి భవిష్యత్తులో కూడా కంటిన్యూగా తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి పర్యావరణాన్ని పరిరక్షించే దాంట్లో ఈ వేములవాడలోని 7, 8 వార్డు ప్రజలు భాగస్వాములు అవుతారని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుతాము.